అన్న, ఈ రాష్ట్రంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పాలన అనేది ఎలా ఉందన్న?
జగనన్న పాలన బ్రహ్మాండంగా ఉంది. నా పిల్లలకు విద్యా దీవెన కానీ, వసతి దీవెన కానీ, అమ్మఒడి కానీ ఇవన్నీ బాగా చేస్తున్నాడు జగన్. నాకు కూడా డిగ్రీలో అలా అమౌంట్ పొందినా నేను జగనన్న దగ్గర నుంచి. ఏం విద్యా దీవెన పొందినాను. ఏమి జగనన్న బాగానే అభివృద్ధి చేస్తున్నాడు, బాగానే అంత డెవలప్మెంట్ బాగానే చేస్తున్నారు.
మీ ఇంట్లో పెన్షన్లన్నీ కరెక్ట్గా వాలంటీర్లు తెచ్చిస్తున్నారన్న?
మా ఇంట్లో పింఛన్ అన్ని వాలంటీర్లు తెచ్చిస్తాను.
మీకు జగన్మోహన్ రెడ్డి గారు ఫైవ్ ఇయర్స్ సీఎంగా చేసిన తర్వాత డెవలప్మెంట్ అనేది ఎలా కనిపిస్తుంది అన్న ఈ రాష్ట్రంలో?
డెవలప్మెంట్ బ్రహ్మాండంగా కనిపిస్తుంది, వందకు వంద పర్సెంట్ కనిపిస్తుంది మాకు.
ఓకే అన్న. ఇకపోతే మీ ఎంపీ అవినాష్ రెడ్డి గారు ఉన్నారన్న,
అవినాష్ రెడ్డి అన్న కూడా బాగానే చేస్తున్నారు అన్న డెవలప్మెంట్, అందుకు బాగానే చేస్తున్నారు.
మీ ఊర్లో డెవలప్మెంట్ అనేది అంటే ఏం చేశారన్న?
మా ఊర్లో మాత్రం మా MLA Rachamallu Sivaprasad Reddy Mydukur road smart సిటీగా చేసినాడు. అట్లా పోతే శివాలయం సెంటర్ను మొత్తం బాగా నీట్గా చేసినాడు. మార్కెట్ బాగా డెవలప్మెంట్ చేసినాడు. ప్రతి వీధికి ఏమి కాలువలు, రోడ్లు అన్ని బాగా చేసినాడు. అలానే మన పిల్లలకు ఆడుకోనికి పార్కు అందుకు బాగా డెవలప్మెంట్ చేసినాడు. ప్రొద్దుటూరులో అభివృద్ధి మాత్రం బ్రహ్మాండంగా చేసినాడు మా ఎమ్మెల్యే రాచమల్లు శివప్రసాద్ రెడ్డి.
ఆయన ఎంత మేరకు గెలుపొందే అవకాశాలు ఉంది?
ఆయన నలభై వేలు పైనే గెలుస్తాడు నా నా హోప్ నలభై వేలు పైనే గెలుస్తాడు మా ఎమ్మెల్యే అన్న.
ఓకే అన్న.
నెక్స్ట్ కూడా మా ఎమ్మెల్యేనే వస్తాడు.
ఓకే అన్న. ఇకపోతే మీ ఎంపీ అవినాష్ రెడ్డి గారు ఉన్నారన్న, ఆయన డెవలప్మెంట్ అనేది మీ ఎట్లా అందిస్తున్నారన్న మీ అందరికి?
డెవలప్మెంట్ అనేది అవినాష్ రెడ్డి అన్న కూడా బాగానే అందిస్తున్నారు, ఇబ్బంది ఏం లేదన్న.
ఇకపోతే వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు వైఎస్ షర్మిలమ్మ గారు, వైఎస్ సునీతమ్మ గారు ఏం చేస్తున్నారంటే ఆయన మీద కొన్ని విమర్శలు అనేది చేస్తున్నారు ప్రెస్ మీట్ పెట్టి. అది అది ఎంతవరకు నిజం నిజం
వాళ్ళు ఎవరేం చేసినా కూడా ఖచ్చితంగా నెక్స్ట్ వచ్చేది జగనే. ప్రొద్దుటూరులో వచ్చేది రాచమల్లు శివప్రసాద్ రెడ్డి, ఎంపీ కూడా వచ్చేసి అవినాష్ రెడ్డి గారే వస్తారు కంపల్సరీగా.
అవినాష్ రెడ్డి గారు ఎంత మెజార్టీ గెలుపొందే అవకాశం?
ఉంటుంది నా ఒక ఇరవై వేల నుంచి ముప్పై వేల వరకు గెలుస్తారు నా మా ప్రొద్దుటూరులో.
అన్న, ఈ రాష్ట్రంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి అభివృద్ధి అనేది ఎలా ఉంది?
బాగానే ఉంది అన్న. నాడు నేడు కింద స్కూల్ అభివృద్ధి అయినాయి, ఐదు కోట్లతో పార్క్ అభివృద్ధి అయింది, హెల్త్ సెంటర్లు వచ్చినాయి, మార్కెట్ కడతాం, యాభై యాభై నాలుగు కోట్లతో మార్కెట్ కడతాం, బ్రిడ్జి కట్టాం. మా మైనార్టీలకు Rajasekhar sir four percent reservation ఇచ్చారు. బీజేపీ టీడీపీ వస్తే బీజేపీ బేసినట్టే మా మాకు ఫోర్ పర్సెంట్ పోతుంది. మా జగన్ సార్ ఉన్నంత వరకు మాకు ఫోర్ పర్సెంట్ పోనీయడు, అది నమ్మకం గ్యారంటీగా ఉంది. అభివృద్ధి అంటే ఇప్పుడు అమ్మ ఒడి వస్తుంది, నాడు నేడు కింద స్కూళ్ళు బాగానే, ఆసరా డబ్బులు పడినాయి, రుణమాఫీ పడింది. మా ఇంట్లోనే ఐదు లక్షల యాభై వేలు పడింది, మా ఇంట్లోనే ఐదు లక్షల యాభై వేలు పడింది. నాకు ఇల్లు వచ్చింది.
ఇకపోతే మీ మీ ఎంపీ అవినాష్ రెడ్డి గారు ఆయన డెవలప్మెంట్ అనేది ఏం చేశారన్న?
అన్న బాగానే పనిచేస్తాను అన్న, బాగా బాగానే ఉంది అన్న, బాగా పనిచేస్తాడు.
ఎట్లుందన్న? ఆయన బాగా పనిచేస్తున్నారన్న ఇక్కడ? ఓకే అన్న. ఆయన మీకు ఈ డెవలప్మెంట్ అంటే ఏం చేశారు ఇక్కడ?
ఆయన ఎంపీ ల్యాండ్ కింద చాలా తెచ్చాడు అన్న, ఎంపీ ల్యాండ్ కింద చాలా తెచ్చాడు. పోతాను పిల్లోడు పోయినా కానీ పలుకుతాడు. మరి ఏ వాళ్ళలాగా ఉండు బయట ఉండు, రేపు రాపో ఎల్లుండి రాపో ఏమన్నాడు. పోతానే కలుస్తాడు, మాట్లాడతాడు, ఏం సాయంగానే చేస్తాడు.
ఇప్పుడు వాళ్ళ ఇంట్లో వాళ్ళే వైఎస్ షర్మిలమ్మ, సునీతమ్మ వాళ్ళు వాళ్ళ మీద ఆయన మీద విమర్శ అనేది చేస్తున్నారు. దాని మీద మీ మీ స్పందన ఏందన్న?
ఆయన ఏం చేయలేదు నా నమ్మకం కాబట్టి జగన్ సార్ ఎంపీకి టికెట్ ఇచ్చాడు. అంత లేదు నమ్మకం ఇయ్యాడు కదా.
ఆయన ఒకవేళ గెలిస్తే ఎన్ని ఓట్ల మెజార్టీతో గెలవచ్చు అన్న ఇక్కడ?
రెండు లక్షల మెజార్టీతో గెలిచొచ్చున్నా.
మెజార్టీ గెలుస్తారు. ఇకపోతే మీ ఎమ్మెల్యే రాజమౌళి గారు ఉన్నారన్న, ఆయన ఎలాంటి వ్యక్తి అన్న ఇక్కడ?
ఆయన బాగానే పలుకుతాడన్న, ఎవరు పోయినా పలుకుతాడు. మనమని కాదు, టీడీపీ వాళ్ళు అవ అవతల మనిషి పోయినా కానీ ఇబ్బంది అంటే సాయం చేస్తాడు. పార్టీలు కానీ అతీతంగా చేస్తాడు సాయం. మన ఊరు అని ఇలా ఏరే ఊరు కూడా చేసాడు సాయం.
ఆయన ఎంత మెజార్టీతో గెలుపొందే అవకాశం ఉందన్న ఇక్కడ?
మా అరవై వేల మెజార్టీతో గెలిచేస్తుంది.
ఓకే అన్న. ఇక్కడ మైనారిటీ గురించి ఏందన్న, ఎట్లుందన్న ఇక్కడ?
బా బాగానే ఉంది అన్న.
మన